Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరంలో పేద ప్రజలందరికీ కంటి వెలుగును ప్రసాదించడమే మా లక్ష్యమని యువర్స్ అధ్యక్షులు షీలా నాగేంద్ర, కార్యదర్శి జయరాం, కోశాధికారి వంకదారి మోహన్, క్యాంపు చైర్మన్ పోలా ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ఉచిత ఐఓఎల్ కంటి వైద్య శిబిరమును నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు, క్యాంపు చైర్మన్లు మాట్లాడుతూ ఈ కంటి వైద్య శిబిరం యువర్స్ ఫౌండేషన్, జిల్లా అంధత్వ నివారణ సంస్థ, శ్రీ సత్యసాయి జిల్లా నేత్రజ్యోతి కంటి ఆసుపత్రి బెంగళూరు సంయుక్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. గత 30 సంవత్సరాల నుండి ధర్మవరం పరిసర ప్రాంతాల ప్రజలకు వేల మందికి కంటి చూపు ఆపరేషన్లు నిర్వహించి కంటి చూపులు ప్రసాదించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా బెంగళూరు ఆసుపత్రి వైద్యులచే కంటి శుక్లములు ఉన్నవారిని పరీక్షించి ఉచితంగా ఐఓఎల్ ఆపరేషన్లు కూడా నిర్వహిస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కంటి ఆపరేషన్లకు ఎంపికైన వారిని బెంగళూరుకు ప్రత్యేక బస్సు నందు తీసుకుని వెళ్లి ఉచితంగా కంటి నందు లెన్స్ అమర్చి ఆపరేషన్లు చేసి తిరిగి ప్రత్యేక బస్సులో ధర్మవరంలో చేర్చడం జరుగుతుందని తెలిపారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు ఉన్న వారికి పరీక్షించి శరీర అనుకూలం ఉన్న వారికి కూడా ఆపరేషన్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరంలో 96 మంది కంటి రోగులు పాల్గొనగా అందరికీ బెంగళూరు ఆసుపత్రి వైద్యులు డాక్టర్ అంజనా, డాక్టర్ ఆయాసే కంటి వైద్య పరీక్షల తర్వాత 46 మందిని ఆపరేషన్కు ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ నేత్రదానం కూడా చేస్తూ ఇరువురికి కంటి వెలుగును ప్రసాదించాలని తెలిపారు. మా యువర్స్ ఫౌండేషన్ సంస్థ చేస్తున్న ఈ శిబిరాల సమాచారాన్ని పట్టణ, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు కూడా వచ్చిన వారు తెలియజేయాలని తెలిపారు. అనంతరం కంటి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను డాక్టర్లు కంటి రోగులకు వివరించారు. అనంతరం కంటి రోగులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించినట్లు వారు తెలియజేశారు. ఈ శిబిరానికి దాతలుగా కీర్తిశేషులు కాచర్ల హనుమంతు జ్ఞాపకార్థం కుమారుడు కాచర్ల నాగరాజు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించడం పట్ల దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఘనంగా శిబిరంలో సన్మానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు యువర్స్ ఫౌండేషన్ మరియు నేత్రజ్యోతి హాస్పిటల్ బెంగళూరు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ సత్యసాయి జిల్లా ఆధ్వర్యంలో మనము ఈరోజు మేము యువర్స్ ఫౌండేషన్ తరఫున ఉచిత ఐఓఎల్ కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇదే విధంగానే మేము ఇంతకుముందు చాలా క్యాంపులు నిర్వహించాము. అందులో భాగంగానే చాలామందికి ఈ లెన్స్ వాళ్ళు బెంగళూరుకు తీసుకొని వెళ్ళి మరలా వాళ్ళే తీసుకొని వచ్చి, అలాగే ఏమన్నా సమస్యలు ఉన్నా మళ్ళీ చెకప్ చేసి, అలాగే వారికి ఏ విధంగా ఆరోగ్యంగా కంటిని ఉంచుకోవాలనే విషయాల గురించి చెప్తారు. వాటిని వీళ్ళు కంటి ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు వాటిని ఆచరించి వారి కంటిని జాగ్రత్తగా ఉంచుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదానం కూడా నిర్వహిస్తున్నాము. ఒకరి యొక్క నేత్రాలు 8 మందికి ఉపయోగపడతాయి ఇప్పుడు వచ్చిన కొత్త టెక్నాలజీతో. కాబట్టి చనిపోయిన తర్వాత నేత్రాలు అనేవి వేస్ట్ కాకోకుండా అవి మళ్ళా వారు వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల వారు మళ్ళా జీవించి ఉన్నట్లే లెక్క. కాబట్టి ఈ మానవ సేవయే మాధవ సేవ అనే దానికి అది ఒక పెద్ద తార్కాణంగా ఉంటుంది. కాబట్టి వీరు కూడా వచ్చిన వారు వేరే వారికి కూడా తెలియజేసి ఈ నేత్రదానాన్ని చాలా ఉజ్వలంగా జరిగేటట్టు చేయడం వల్ల ఎంతోమంది యువకులు కూడా నేత్రదానం ఇది I cornea problem వల్ల చాలా మంది అంధత్వంతో ఉన్నారు. కాబట్టి ఆ అంధత్వ నివారణకు ఈ నేత్రదానం అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం సత్యసాయి జిల్లా అంధత్వ నివారణ సంస్థ వారి తరఫున ప్రభుత్వ పాఠశాలలో బాయ్స్ హై స్కూల్లో ఉచిత ఐఓఎల్ కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి నేత్రజ్యోతి కంటి ఆసుపత్రి బెంగళూరు వారు, బెంగళూరు వెస్ట్ లైన్ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈరోజు మనకు ముఖ్యంగా కీర్తిశేషులు కాచర్ల హనుమంతు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కాచర్ల నాగరాజు వాళ్ళ ఫ్యామిలీ మనకు ఇక్కడ డోనర్గా ఉండడం జరిగింది. ఈ డోనర్ అనేటువంటిది లేకపోతే మనకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి డోనర్ అనేటువంటి వాళ్ళ వల్ల మనకు ఎంతో మేలు జరుగుతూ ఉంది. కాబట్టి డోనర్ యువర్స్ ఫౌండేషన్కు చాలామంది డోనర్లు చాలా సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దానివల్ల మనకు ఉపయోగం ఉన్నది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. కాబట్టి ఈ యువర్స్ ఫౌండేషన్ తరఫున మా సభ్యులందరికీ, ప్రెసిడెంట్లకి, ముఖ్య ముఖ్య వ్యక్తులకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కాచర్ల హనుమంతు గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు కాచర్ల నాగరాజు అండ్ ఫ్యామిలీ డోనర్గా ఉండడం జరిగింది. ఈ డోనర్లు మాకు ఎంతో సహాయ సహకారాలు అందించడం వల్ల మా యువర్స్ ఫౌండేషన్ ఈ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా సఫలీకృతంగా జరుగుతున్నాయి. కాబట్టి మేము వారికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాము. కాబట్టి డోనర్స్ లేనిది యువర్స్ ఫౌండేషన్ ఈ స్థాయికి ఎదగడం అనేది కూడా జరగదు. కాబట్టి డోనర్స్ వల్ల ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమాలు సద్వినియోగం జరుగుతూ విజయవంతంగా జరుగుతున్నాయని కోరుతున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.